Y C P నుంచి టీడీపీలోకి వాలంటీర్లు చేరిక. కోవూరు నియోజకవర్గం వావిళ్ల గ్రామం నుండి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను ఇష్టపడి వైసీపీ పార్టీ నుంచి టీడీపీ పార్టీలోకి చేరిన వారు మడపర్తి శ్రీధర్, తాతా సుబ్రహ్మణ్యం, తాతా హైందవి వాలంటీర్లు చేరారు. ఈ కార్యక్రమంలో వేటూరి హరిరెడ్డి, తాతా ప్రభాకర్, దయాకర్, శివ పాల్గొన్నారు.
శ్రీధర్, విడవలూరు మండలం వావిళ్ల గ్రామంలో వాలంటీర్గా పనిచేస్తున్నాను. ఈ మధ్య కాలంలో రిజైన్ చేసి వాలంటీర్కి టీడీపీ పార్టీలో చేరడం జరిగింది. నేను చేరడానికి గల కారణం, మా ఊర్లో ఎటువంటి అభివృద్ధి ఈ ఐదు సంవత్సరాల్లో జరగలేదు. ఒక రోడ్డు కూడా వేయలేకపోయారు. అందులో చంద్రబాబు నాయుడు గారి చంద్రబాబు నాయుడు గారి సో సూపర్ సిక్స్ పథకాలు నచ్చి మరియు వేమిరెడ్డి గారు మా ఊరిని అభివృద్ధి చేస్తారని నమ్మి మేము చేరడం జరిగింది. ముగ్గురు చేరుతున్నాము, సుబ్రహ్మణ్యం, శ్రీధర్ అండ్ తాత హైద హైందేవి.
Please subscribe my channel. Please subscribe my channel.